ఫేస్లో గ్లో తగ్గిపోతుందా? ఫేస్ మీద పింపుల్స్, డ్రైగా అయిపోవడం, బ్లాక్ డాట్స్, లేకపోతే స్కిన్ అంతా ఆయిల్ ఆయిల్గా ఉండడం, ఇలాంటి అన్నిటికీ కూడా మన దగ్గర మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కటి కూడా సింగిల్ సింగిల్గా అన్నీ ఏ స్కిన్కి ఏది మ్యాచ్ అవుతుందో వివరం అంతా చెప్తాను. పార్లర్కి వెళ్ళి మేకప్ వేసుకునేంత అవసరం లేకుండా మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ని ఎలా వాడితే మనకి మేకప్ ఫేస్కి సెట్ అవుతుందో ఆ ప్రోడక్ట్ల గురించి కూడా మీతో అంతా షేర్ చేసుకుంటాను. మన దగ్గర ఫేస్కి సంబంధించిన, హెయిర్కి సంబంధించినవి మొత్తం ఏ ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయో మొత్తం అంతా చూపిస్తాను. హాయ్ అండి, welcome to my channel Ananya fancy Rajahmundry. Hi అండి, ఈరోజు మన షాప్లోని కాస్మెటిక్స్ ప్రోడక్ట్స్ వచ్చినాయండి. అవి మీకు వివరంగా అన్నీ చూపిస్తాను చూడండి. హెయిర్కి సంబంధించింది, ఫేస్కి సంబంధించినవి మొత్తం అన్నీ కూడా మన షాప్లోకి వచ్చినాయండి.
ఆఫ్ చేసా.
ఈ ప్రొడక్ట్స్ అన్నీ మీకు అన్నీ ఒక్కొక్కటి వివరంగా చూపిస్తానండి. మొత్తం చూస్తున్నారు కదా, ఇవన్నీ మీకు ప్రతి ఒక్కటి కూడా ఒకటి ఒకటిగాన వివరించి అన్నీ చూపిస్తానండి. చూడండి లాస్ట్ వరకు కూడా. అసలు నేను ఏమేమి తెచ్చానో ఏంటో, ఫేస్కి సంబంధించినవి, హెయిర్కి సంబంధించినవి, అవి ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి, ఏ స్కిన్కి వాడాలి, ఆయిల్ స్కిన్, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఎలా వాడాలి, ఏ కంపెనీ అయితే మంచిది, ఇవన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తానండి. మేకప్ వేసినట్టు గ్లోగా ఎలా ఉండాలన్నది కూడా మీకు చూపిస్తాను. ఇది లాక్మే ఫౌండేషన్ అండి. ఇది లాక్మే కాంపాక్ట్ అండి. ఇప్పుడు ఇంతకు ముందు చూపించాను కదా, లాక్మే ఫౌండేషను, కాంపాక్ట్ రెండు కూడా మేకప్కి సంబంధించిన ప్రోడక్ట్ అండి. ఇది ఇది లాక్మే సీసీ క్రీమ్ అండి. ఇది ఫేస్ని బాగా గ్లోగా ఉంచుతుంది. మనం సన్ సన్లైట్ పడినా సరే. ఇది కొంచెం కాస్ట్ తక్కువ డాజ్లరు. డాజ్లర్లోనేమో కాంపాక్ట్ అండ్ ఫౌండేషన్ రెండు కూడా ఉంటాయండి.
ఇది మేకప్ ప్రోడక్టేనండి. ఇప్పుడు ఇది స్పింజ్ బీబీ. ఇది ఇది ఆయిల్ స్కిన్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఇది వైట్ టోను. ఈ ప్రోడక్ట్ కూడా చాలా మంచిదండి. ఇది పౌడర్ అనగా, క్రీమ్ అనగా, డైలీ వేర్ వాడినా బాగుంటుంది. ఇది పాండ్స్ బ్యూటీ క్రీమ్ అండి. ఇది Pond's natural glow face powder అండి. ఇప్పుడు వస్తున్న కొత్త మోడల్ ఇది. మీకు దాన్ని చూపిస్తున్నాను చూడండి ఓపెన్ చేసి. ఇది న్యాచురల్ గ్లో అండి. ఇప్పుడు డైలీ యూస్ చేసుకున్నా మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఇది గార్నియర్ విటమిన్ సి అండి, ఫేస్ వాష్. దాంట్లో చిన్న ప్యాక్ కూడా ఉంది. దీనికి సంబంధించిన క్రీమ్, సిరమ్, విటమిన్ సి. ఇది గ్లో అండ్ లవ్లీ అండి. ఫేర్ అండ్ లవ్లీలో వేరే మోడలు. ఇప్పుడు ఇది ఫేర్ అండ్ లవ్లీలో glow and lovely B B face wash అండి. ఇది ఇది ఫేర్ అండ్ లవ్లీ ఫేస్ wash. ఇలాంటివన్నీ మన దగ్గర ఉంటాయండి. మొత్తం అన్ని ప్రొడక్ట్స్ ఫేస్ వాష్కి సంబంధించినవి, క్రీమ్కి సంబంధించినవి మొత్తం అన్నీ కూడా. పాండ్స్ చార్కోలిన్ ఫేస్ వాష్ అండి. ఎవర్ యూత్ స్క్రబ్ అండి. ఇప్పుడు బాగా రన్ అవుతుంది model ever youth scrub. Golden peel off mask అండి. ఒకసారి మాస్క్ను కూడా ట్రై చేయండి. పాండ్స్, ఇది పాండ్స్ సాఫ్ట్ క్రీమ్ అండి. ఇది పాండ్స్లోనే మీ జెల్, బ్రైట్ లైట్ జెల్ అండి. Lakme peach milk soft cream. ఇదేమో లాక్మే సన్ స్క్రీన్ అండి. మనము సన్ ఎఫెక్ట్ లేకుండా మంచి ప్రోడక్ట్ అండి. మీరు అప్లై చేశారంటే ఈవినింగ్ వరకు చూసుకోవసరం లేదు. ఇవన్నీ రోలర్స్ అండి. నివ్యా, రెక్సోనా మొత్తం అన్నీ కూడా. ఇవన్నీ పర్ఫ్యూమ్స్ అండి. డెన్వర్, ఫాగ్ మొత్తం అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయండి. ప్రతి ఐటెం కూడా మన దగ్గర ఉంటుంది. లేడీస్కి సంబంధించిన ప్రతి టాప్ టు బాటమ్ మొత్తం అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయండి. ఈ చార్కోల్ పీల్ ఆఫ్ మాస్క్ అండి. మన దగ్గర ఆన్లైన్ ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయి. గుడ్ వైబ్స్ వారి కూడా హెయిర్కి సంబంధించిన ఆయిల్స్ ప్రతి ఒక్కటి కూడా. డాబర్ ఆమ్లా, ఇందులేఖ, వాటికా, అశ్విని, కోకోనట్ ఆయిల్ మొత్తం అన్ని ఆయిల్కి సంబంధించినవి, హెయిర్కి సంబంధించినవి. మోస్ట్ అండి, ఎక్కడ దొరకలేని అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. ముల్తాన్ మట్టి అండి, బంజారా ముల్తాన్ మట్టి, శాండిల్, ఆరెంజ్, పాపాయ, వుడ్ మొత్తం అన్ని ఫ్లేవర్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ ఫేస్ ప్యాక్గా యూస్ చేయొచ్చు. హెయిర్కి సంబంధించింది మెంతి పొడి, ఉసిరి పొడి, మందార పువ్వు పొడి, మొత్తం అన్నీ ఆల్ ఇన్ వన్ కూడా దొరుకుతాయి. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాంటివి ఎన్నో మీకు.